డిసెంబర్ 28 ధనుర్మాసం రెండవ శనివారం ఇంట్లో ఇలా పూజ చెయ్యండి. 7 తరాల ఐశ్వర్యం మీ సొంతం. ధనుర్మాసం ప్రారంభమై రెండవ వారం నడుస్తుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ఈ ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో చేసే పూజకు ఉంటుంది. ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వలన మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ video చూసే ముందు ఓం గోవిందాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు లేదంటే కనీసం ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళాలతో పూజిస్తే మీకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు చాలా మహిమగల దేవుడు. వెంకటేశ్వర స్వామిని ఎవరైనా భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారికి ఎలాంటి కోరికలు అయినా సరే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ ధనుర్మాసంలో వచ్చే డిసెంబర్ 28వ తేదీ రెండవ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, శనివారం పాటించే శక్తివంతమైన పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు భోగభాగ్యాలను కూడా పొందుతారు. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. తెల్లవారుజామున పూజ చెయ్యలేని వారు ఉదయం 8 గంటల్లోపు పూజను ముగించుకోవాలి.
చాలా పవర్ఫుల్ అయిన ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజను చెయ్యాలనుకునేవారు శనివారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసి శుచిగా తలస్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం పొడిని వేసుకొని స్నానం చేస్తే మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత మొదటిగా ఇల్లంతా పసుపు నీటిలో 2 తులసి దళాలు వేసి ఆ నీటిని ఇంట్లోని ప్రతి మూలలో చల్లుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే 2 పిండి దీపాలు, పచ్చకర్పూరం, స్వామివారి పటానికి ఒక తులసిమాల లేదంటే తులసి దళాలు, అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదా బెల్లం ముక్కను సిద్ధం చేసుకోవాలి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలను వేయండి. తులసిమాల వెయ్యలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పిండి దీపం ఒకటి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేవారు ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చెయ్యాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చెయ్యాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. పానకంలో తప్పనిసరిగా ఒక తులసి దళం వెయ్యాలి. అప్పుడే స్వామివారు ఆ పానకాన్ని స్వీకరిస్తారు. ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు గోవిందనామాలు లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాలను చదువుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ ధనుర్మాసంలో ప్రతి శనివారం రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. చివరిగా స్వామివారికి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ధనుర్మాసంలో ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చెయ్యలేని వారు కనీసం పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా సరే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో సంతోషిస్తాడు. అలాగే ఈ ధనుర్మాసంలో ప్రతి శనివారం ఉపవాసం ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకొని ఒంటిపూట భోజనం చెయ్యవచ్చు. అలాగే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అలాగే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి ముడుపు చాలా మహిమగలది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి పూజ చెయ్యాలి. ఒక పసుపు వస్త్రం తీసుకొని నాలుగు వైపులా కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి అందులో 11 రూపాయలను స్వామివారిని స్మరించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని డబ్బులు పెట్టిన ఆ పసుపు వస్త్రాన్ని 3 ముడులు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చి ముడుపుకి కూడా హారతి ఇవ్వాలి. ఈ ముడుపును స్వామివారి ముందే ఉంచాలి. మీ కోరికలు తీరాక ఆ ముడుపును తీసుకొని తిరుమలకి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వెయ్యాలి. ఇది నమ్మకంతో చేసిన వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనుర్మాసంలో శనివారం రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలు అయినా సరే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాయి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదన చేసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి రావి ఆకు మీద గంధంతో స్వస్తి గుర్తు వేసి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది.
అలాగే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసి ప్రతి శనివారం రోజున మీ ఇల్లంతా కూడా తులసి నీళ్లను చిలకరించుకోండి. ఈ ధనుర్మాసంలో ప్రతి శనివారం రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. రాళ్ల ఉప్పు, నూనె, గుమ్మడికాయ, అలాగే చీపురు ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శనివారం రోజున కొనకూడదు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడాలంటే ప్రతి శనివారం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ పూజ గది ముందు ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని ధనుర్మాసంలో ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వివాహమైన ఆడవారు ప్రతి శనివారం తలస్నానం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ధనుర్మాసంలో తులసి మొక్కను విష్ణుదేవుడి అంశంగా భావిస్తుంటారు. ఈ మాసంలో తులసి మొక్కను ఎంతో పవిత్రంగా కొలుచుకుంటారు. ప్రతిరోజు లేదా శనివారం రోజున తులసి కోట దగ్గర నెయ్యితో దీపం వెలిగించాలి. తులసి కోట ముందు బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. ఎవరైతే ఈ ధనుర్మాసంలో తులసి కోట దగ్గర ప్రతి శనివారం పూజ చేసి 3 ప్రదక్షిణాలు చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. తద్వారా మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.